హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేకే. ఇదేంటంటే నాటు పంది మాంసం. దీన్ని ఏంటంటే మా ఊర్లో కొంతమంది కూరగాయలు అవి వేసి పెంచుతుంటారు. వీటిని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కోస్తారు. చాలా రుచి ఉంటుందంట. అందుకని మా బాబాయ్ ఇలా వండుదాంరా బాగుంటుంది అన్నాడు. అందుకని ఒక రెండు కేజీలు తీసుకొచ్చాము. కానీ బాగా కాల్చారు పందినైతే. చూద్దాం ఇది ఎలా ఉంటుందో. నేనైతే ఇప్పుడు ఎప్పుడు తెలియదు, ఫస్ట్ టైం ట్రై. ఇదేంటంటే మనకి కటింగ్ వాళ్ళు చేసేవారు, మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది కత్తిపేట, పల్లెటూరులో బాగా యూజ్ చేస్తారు వీటిని కూరగాయల కటింగ్లకు కానీ. మా బావ కూడా ఇలా బాగా అది ఇంట్రెస్ట్గా తింటాడంట, టేస్ట్ బాగుంటుందని చెప్తున్నాడు. ఇటు పక్క ఇటు పక్క మా దుర్గా ప్రసాద్ చూడండి ఎంత బాగున్నాడు, ఇలా కలకలలాడుతున్నాడు. ఇప్పుడు నిద్రలేసిందంట. గంగాబాయ్. ఏంటంటే బయట బాగా వర్షంగా ఉంది, అందుకని వాళ్ళ వంట ఇంట్లోనే ప్లాన్ చేసాము.
చెప్పు హాయ్
ఇగో ఇప్పుడే మా అన్నయ్య కూడా వచ్చాడు. ఏనాయ్?
ఉమ్. హాయ్.
ఓకే. ఈరోజు మనం ఏంటంటే బయట వర్షం కారణంగా బాగా రై నైట్ నుంచి బాగా వర్షం పడుతుంది. అందువల్ల ఏంటంటే ఇక్కడే ఇంట్లోనే సెట్ చేసాము గ్యాస్ పొయ్యి మీద. ఇలా కట్టెల పొయ్యి వాడటం లేదు. బాబాయ్ ముట్టి. ఓకే. ఏంటంటే ముందుగా బాగా ఉడకబెట్టుకోవాలంట, ఉప్పేసి కళ్ళుప్పు వేయాలంట. ఇది ఉప్పు పట్టడానికి ముందు ఉడకేసుకుంటారంట. కళ్ళుప్పే వాడితే మంచిదన్నారు. ఈ ఉప్పు వేసినాక ఉప్పు అంతా దానికి మాంసానికి పట్టే విధంగా ఒకటికి నాలుగు సార్లు కలిగి తిప్పుకుంటూ ఉండాలా. ఇది ఏంటంటే మ్యాక్సిమం నలభై సంవత్సరాల క్రితం కట్టిన మా తాత కట్టిన ఇల్లు ఇది. అప్పట్లోనే చాలా స్టాండర్డ్గా కట్టాడు అనమాట. ఇది మా బాబాయ్ వాళ్ళది. వాళ్ళు ఇక్కడ ఉండట్లేదులే, వేరే ఇంటికి షిఫ్ట్ అయ్యారు. ఆ పక్కన కాని వచ్చేదే మాది. ఏంటంటే కొంచెం అడుగు అంటకుండా ముందు కొంచెం వాటర్ యాడ్ చేస్తాడు. వాస్తవానికి దాంట్లోనే వాటర్ వచ్చిద్దంట. నువ్వు ఎన్నాళ్ళ నుంచి వండుతావు ఇది? ఎప్పటి నుంచి వండుతున్నావు?
అనుభవం ఎన్నాళ్ళ నుంచి ఉంది ఈ కూర వండటంలో?
ఈ కూరలో పది పదిహేను ఏళ్ళ నుంచి.
Fifteen years.
Fifteen years experience person. చాలామంది చెప్తుంటారు మా బజార్లో, రామారావు వండితే మామూలుగా ఉండదు కూర అని. చూడండి దీని స్లాబ్ హైట్ కూడా చూడండి, నలభై ఐదు సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు ఇది. మినిమంలో మినిమం పదమూడు అడుగులు హైట్ ఉంటుందంట. ఇప్పుడు తొమ్మిది అడుగులు పెడుతున్నారు స్లాబ్ హైటు. అప్పట్లోనే చాలా స్టాండర్డ్గా కట్టాడు మా తాత. ఈ పక్క ఉన్నది మేము కొంచెం దాన్ని హైట్ లేపాము, దాన్ని తొమ్మిది అడుగులకి మేము ఇది చేసాము. ఇదిగో వన్ మా ఓల్డ్ ఉమెన్, మా నానమ్మ మంచి రెస్ట్లో ఉంది. అలా ఒక టెన్ పర్సెంట్ ఇంకా కొద్దిగా నీరు పడుతుంది ఇప్పుడే.
ఇదేం కావాలన్నా?
ఏంటంటే అది పొలాలైనా హౌస్ అయినా మేము అందరం ఏంటంటే సరదాగానే వంటలు చేసుకుని ఉంటాం.
ఏం చెప్తావేంది?
కానీ ఫ్రెండ్స్ నేను చూస్తున్నా కదా, రోజు రోజుకి మాకు సబ్స్క్రైబర్లు రోజుకి పదిహేను మంది ఇరవై మంది యాడ్ అవుతున్నారు. చూడండి అందరు సరదాగా నవ్వుకుంటూ హ్యాపీగా. ఇలా పనులు కూడా ఏమి లేవన్నమాట వర్షం పట్టడం వల్ల.
కొద్దిగా హెల్ప్ చేయాలి మరి టైం చేయవా?
గంగా సిరిది గంగా చూడండి వర్షం ఎలా పడుతుంది. ఈరోజు మసాలా సెక్షన్ ఇద్దరు యంగ్ బాయ్స్ అనమాట లోపల దాముకుంటున్నారు కాన్ రాకుండా. మసాలా సెక్షన్ వాళ్ళు ఎత్తుకున్నారు. దీంట్లో ఏంటంటే తగినంత పసుపు కూడా యాడ్ చేసుకోవాలి.
అయిపోయిందా?
పసుపు వేయటం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న మాంసం నీసు స్మెల్ కానీ అలాంటిది ఏమి రాదు. అదిగాక పసుపు హెల్త్కి కూడా చాలా మంచిది,
యాంటీబయాటిక్.
యాంటీబయాటిక్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చింది. ఇవాళంతా మేము రెడీమేడే,
రెడీమేడ్ కాదు.
మొత్తం ఇంట్లోనే మనం తీసుకొచ్చి ప్రిపరేషన్ చేసుకుంటున్నాం. అల్లం వెల్లుల్లి మొత్తం మామూలుగా అయితే పొలంకి వెళ్ళి అక్కడ రెడీ చేసేవాళ్ళం. అంతా వరుణు దేవుడు దయ. మసాలా సెక్షన్ బ్యాచ్ ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందంట. తర్వాత ఇంకా ఆయిల్ తిరగమాత వేసుకొని కతిమా ఫిఫ్టీ పర్సెంట్ వండాలంట. ఆయిల్ దాంట్లోనే వేస్తారు బాబాయ్. ఓకే, తిరగమాత ఉల్లిపాయలు అంటే ఏం పని లేదు, ఇంకా టమాటాలు కానీ ఏమి, చాలా సింపుల్గా ఉంది.
నీకేం పని లేదు. ఏ టీడీపీ వచ్చింది. ఒరే ప్యాకెట్ తినుకుంటే ఇచ్చేయబ్బా.
ఆయిల్ కొంచెం ఎక్కువ మోతాదే పట్టిద్దంట, కొద్దిగా ఏపుడు కదా ఇది.
ఇది మొత్తం కలుపుకున్నాక మళ్ళీ దీన్ని పొయ్యి మీద పెట్టుకొని కారం టైం పట్టిద్దా బాబాయ్?
ఒక పది నిమిషాలు
ఏంటంటే తగినంత ఆశీర్వాద కారం వేసుకోవాలి. కారం వేసినా తిప్పాలి బాబాయ్.
తిప్పాలి. అల్లం పేస్ట్ కొంచెం ముందు వేసుకొని కలుపుకొని ఒక పావు గంట మళ్ళీ ఉడికించుకుంటే అప్పుడు
ఇంకా పావు గంట పట్టుద్దా?
పావు గంట పట్టింది.
ఏదైనా లేట్ ప్రాసెసేగా?
లేసు గంట పైన పట్టింది ఇది.
బో
మామూలుగా కోడి మాంసం, చికెన్, మామూలుగా చేపల్లాగా ఇది.
అదేలే.
మటన్ అయినా ఒకటి, ఇదైనా ఒకటి.
ఓకే.
ఒకటి ఇది ఒకటి ఏది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేకే. ఈరోజు మనం వండబోయిన వంట నాటు పంది కూర. ఇదేంటంటే మన పొలాల్లో కూరగాయలు, మొక్కజొన్న పొద్దులు అలాంటివి తిరిగి తిని పెరుగుతుంటుందంట. ఇది టేస్ట్ చాలా బాగా వస్తుంది అంటున్నారు. చూడండి, సౌండ్ చూడండి కూర ఉడుకుతుంటే. ఇది మన కాసేపట్లో మీకు ఫుల్ వీడియో రేపు మార్నింగ్ అప్డేట్ చేస్తాం. ఇది ఫైనల్ స్టేజ్కి వచ్చింది.
అయిపోయింది ఇంకా.
అల్లం పేస్ట్ మసాలాలన్నీ వేసుకొని ఒక ఐదు నిమిషాల్లో దించేయటమేనంట.
కొంచెం
పొడి పొడి మసాలా
కొంచెం
పొడి మసాలా ఇది. దాంతోపాటు కొబ్బరి పొడి,
స్క్వాట్ స్క్వాట్
కొంచెం వాటర్ అంటే తొందరగా.
ఏ చిన్న
ఇంకా మసాలా వేసుకున్నాక బాగా కలయి తిప్పుకోవాలి మొత్తం ముక్కకు పట్టే విధంగా మసాలా మొత్తం. చూడటానికి మటన్ కర్రీ కూడా చాలా అలా ఉంది ఇది. ఫైనల్గా అయితే కర్రీ వండటం అయిపోయిందంట.
ఓ వేయలేదని చెప్పురా.
దీని టేస్ట్ ఒకసారి
వేయలేదు గారు, మర్చిపోయాను అన్నమాట.
ఏమో అన్నీ సమపాలలో.
సూపర్.
ఉప్పు కానీ సరిపోయినాయా అన్నీ? మేము పోయి ఆపేస్తాను పోయి.
ఇది ఫైనల్ టచ్ అన్నమాట. ఏం బాబాయ్
బాబాయ్ నువ్వు తిను, బాబాయ్ నువ్వు తిను.
మన
సరిపోద్ది.
అన్నీ సరిపోయినాయా? ఓకే, సరే బాబాయ్ మరి.
సరే, thanks.